ఈ ప్రాంత ప్రజల కోసం అందించినటువంటి సహకారాన్ని ఒకసారి గుర్తుంచుకొని, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నారాయణ గారు తీసుకొచ్చి 3 రోజులు ఈ ప్రాంతంలో ఉంచి వారి శ్రీమతి రమా మేడం గారు, వారి బిడ్డ సింధు గారు మీ అందరి ప్రేమను కోరుకుంటూ ఎవరు చేయనన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తామని చెప్పి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంత ప్రజలు 2016 ఆ ప్రాంతంలో అంటూ మీ అందరికీ హామీ ఇస్తూ వస్తున్నారు. ఈ ప్రాంత ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తున్నా, రాబోయే శాసనసభ ఎన్నికల్లో మీ అందరి ఆత్మీయతను కాంక్షిస్తూ, మీ అందరి ప్రేమను కోరుకుంటూ ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు 2014 నుండి 2019 వరకు.